హాయ్ అండి, welcome to prithichanel. అప్పటికప్పుడు మంచి స్వీట్ రెసిపీ తినాలి అనిపిస్తే క్షణాల్లో మనం చేసేసుకునే రెసిపీ పాయసం. చాలా టేస్టీగా పాయసం చల్లారినా కూడా వే ముద్దగా అవ్వకుండా అట్లానే మనం ఎలా అయితే స్టవ్ ఆఫ్ చేసామో లూజ్గా అంతే ఇదిగా పాయసం అనేది టేస్టీగా జ్యూసీగా ఉండాలి అంటే మంచి పర్ఫెక్ట్ రుచిగా కొలతలతో చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు నా స్టైల్లో ఒకసారి పాయసం పెట్టి చూడండి. అందరికీ కూడా లొట్టలేసుకుని తింటారు, చేసిన వాళ్ళకు కూడా మిగల్చరు. మరి టేస్ట్ అంత బాగుంటుంది. మరి ఈ రెసిపీ కోసం స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని నెయ్యి తీసుకోవాలండి. ఒక టూ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యిలో మన టేస్ట్కి తగినట్టు మన దగ్గర కన్వీనియంట్గా ఉన్నంత వరకు డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేతిలో ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసుకోవడం వలన చాలా ఫ్లేవరబుల్గా ఉంటుంది. ఇది కూడా మాడకుండా చక్కగా స్లో ఫ్లేమ్ పెట్టి ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట మీద ఫ్రై చేసుకున్నాం అనుకోండి లోపల వరకు డీప్గా ఫ్రై అవుతాయి, మాడవు. హై ఫ్లేమ్ పెట్టామనుకోండి మాడిపోయి లోపల పచ్చిగా ఉంటాయి. ముందు కిస్మిస్లన్నీ ఊరికే ఫ్రై అయిపోతాయి. చూడండి, కిస్మిస్ అంతా కూడా ఉబ్బింది కదా. ఇప్పుడు కిస్మిస్ని పక్కకు తీసేసుకొని జీడిపప్పు బాదం పప్పు ఒక సెకండ్ ఫ్రై అయితే బాగుంటుంది ఇంకొంచెం. అందుకని నేను ముందు కిస్మిస్లన్నీ కూడా పక్కకు తీసేసుకున్నాను. జీడిపప్పులను కూడా గోల్డెన్ కలర్ వచ్చాక తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కప్పు మా సేమియా తీసుకొని ఫ్రై చేసుకోవాలి. సేమియాను కూడా ఇదే నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునే చేసుకుంటే సేమియా అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఫ్రై చేసుకున్నాం, పక్కన ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పాయసానికి గిన్నె పెట్టేసుకోవాలి. ఇక్కడ పాలు కొలత వచ్చి నేను మూడు గిన్నెల వరకు పాలు తీసుకున్నాను. ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకున్నానండి. అదే కప్పుతోటి, ఏ కప్పుతో అయితే పాలు తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక త్రీ స్పూన్స్ చిన్న సగ్గుబియ్యం యాడ్ చేసుకోవాలి. ఈ చిన్న సగ్గుబియ్యం యాడ్ చేసుకుంటే బాగుంటుంది. పెద్ద సగ్గుబియ్యం కంటే పాయసానికి చిన్న సగ్గుబియ్యం చాలా బాగుంటుంది. నానబెట్టాల్సిన పని లేదు, డైరెక్ట్గా త్రీ స్పూన్స్ మనం ఇట్లా పాయసంలో వేసేసుకోవాలి. ఈ పాలు మరిగేటప్పుడే పాయసంలోనే ఈ సగ్గుబియ్యం అంతా కూడా బాయిల్ అయిపోతాయి. చూసారు కదా, పాలు అట్లా పొంగి రెండుసార్లు పొంగింది. ఇక చిన్న మంట మీద బాగా ఫ్రై ఉడకనివ్వాలి. చూడండి, సగ్గుబియ్యం అంతా కూడా నానింది. పాలల్లోనే బాయిల్ అవడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పెద్ద సగ్గుబియ్యం వేసారనుకోండి అక్కడక్కడ ఉబ్బి కొంచెం మనకి గింజల కింద కనపడుతుంది. కానీ చిన్న సగ్గుబియ్యం మెల్ట్ అయిపోయి ఫ్లేవర్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. సగ్గుబియ్యం అంతా ఒక ఉడుకు ఉడికిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న సేమియాను కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ టెక్స్చర్ అంతా కూడా మనం ఒక టెన్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. ఈ పాయసం.